భార్య చనిపోయిన భర్తలకు పెన్షన్ ఇవ్వాలి. కొడుకుల ఆలన పాలన లేక ఒంటరిగా జీవిస్తున్న వారికి చేయూత పథకం ద్వారా పెన్షన్ చేయాలని రాయికల్ మండలంలోని ఆలూరు మాజీ సర్పంచ్ మెక్కొండ రామరెడ్డి కోరారు. భర్త చనిపోయి వితంతువుగా మారిన భార్యకు ఎలా చేయూత అందిస్తున్నారో అదే రీతిలో భార్య చనిపోయిన భర్తకు కూడా పెన్షన్ మంజూరు చేయాలని ఆయన అన్నారు. గ్రామాల్లో ప్రత్యేక సర్వే చేసి న్యాయం చేయాలని ప్రభుత్వానికి ఆయన ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో రకాలుగా పెన్షన్లు ఇస్తుంది. మరి ఈ వికలాంగులకు, వృద్ధులకు, గీత నేత ఇట్లా రకరకాలుగా ఇస్తుంది. మరి భర్త చనిపోయిన వితంతువులకు కూడా ఇస్తుంది. అదేవిధంగా భార్య చనిపోయిన విడవర్లకు కూడా ఇచ్చి వారిని కూడా ఆదుకోవాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకంటే ప్రభుత్వం ప్రభుత్వం దృష్టిలో ఆడ మగ అందరు సమానమే. మరి అటువంటి అప్పుడు కేవలం ఆడవారికి మాత్రమే ఇవ్వ ఇచ్చి మగవారికి ఇవ్వకపోవడం బాగలేదు. ఎందుకంటే ఈ నడియుడు వయసులో భార్య చనిపోయిన అతను ఇంకో పెళ్లి చేసుకోలేడు. మరి ఆ కొడుకు ఆదరణ లేక బిడ్డున్నాము. మరి ప్రభుత్వం వారిని కూడా ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం.